Welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక అమ్మతో నేను సంవత్సరం పాటు నిల్వ ఉండే టమాటా పచ్చడి అయితే పెట్టించేసుకుంటున్నాను. అది ఎలాగో మీరు కూడా ప్రాసెస్ చూసేసేయండి. ఏం లేదండి, 3 కేజీలు టమాటాలు అయితే తీసుకొచ్చింది అమ్మ. ఇంకా 3 కేజీల టమాటాలకైతే మొత్తం కొలత అంటే 3 కేజీల టమాటాలు ఇలా మనం చక్కగా కోసుకొని ఒక బకెట్లో వేసుకుంటే బెటర్. అంటే ప్లాస్టిక్ దాంట్లో అయితే బాగుంటుంది. ఎందుకనంటే అది స్టీల్ది అయితే తుప్పు పట్టి దుప్పు వేయాలి కదా. ఇలా ముక్కలన్నీ కోసుకొని ఇవి 3 కేజీలండి. 3 కేజీలకి మనం బియ్యం డబ్బా ఉంటుంది కదా, దాంతో 3 డబ్బాలు ఉప్పు, కళ్ళుప్పే వేసుకోవాలి, సాల్ట్ వేసుకోకూడదంట. కళ్ళుప్పు వేసుకొని ఇదిగో ఇలా పెడితే మూత పెట్టేసి పక్కన పెట్టేసింది ముందు రోజు. ఇది రెండో రోజు అండి మీకు చూపించేది. రెండో రోజు చూడండి, వాటర్ ఉప్పు అంతా కరిగిపోయి వాటర్ ఎలా వచ్చిందో. ఇంకా మూడో రోజు, ఇప్పుడు పిండేది మూడో రోజు అనమాట. రెండో రోజు గెంటెతో ఒకసారి అడుగు నుంచి పైదాకా తిప్పుకొని మళ్ళీ మూత పెట్టి అలాగే పెట్టేయాలి. తర్వాత మూడో రోజు వచ్చేసి మొత్తం టమాటాలన్నీ తిప్పుకొని ఇట్లా శుభ్రంగా నీళ్ళన్నీ పిండేసి, అంటే వాటర్ వస్తుంది కదా, అదంతా పిండేసి చక్కగా ఒక కవర్ మీద వేసుకొని ఎండబెట్టుకోవాలి. 3 రోజులు అలా మగ్గాక దాంట్లో మన ఊటంతా దిగాక ఇలా 3 రోజులు ఎండబెట్టుకోవాలి. ముక్కలు బాగా ఎండిపోవాలి. మనకు మిగిలిన రసం ఉంటుంది కదా, అందులో అరకిలో, మామూలుగా అయితే 3 కేజీలకి కేజీకి పావు కిలో చింతపండు వేస్తారు. కాకపోతే టమాటాలు ఎక్కువ రసం వచ్చిందని అమ్మాయి అరకిలోనే వేసింది. మామూలుగా అయితే ముప్పావు కిలో అంట, కానీ మేము తగ్గించాం, పులుపు ఎక్కువ ఉంటుందేమో అని. ఇంకా అలా చింతపండు కూడా అరకిలో వేసాము 3 కిలోలకి. తర్వాత కొద్దిగా ఆవాలు మెంతులు వేయించి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు ఆ చింతపండు వేసిన టమాటా రసంలోనే 3 డబ్బాలు కారం, అంటే 3 డబ్బాలు, డబ్బా అంటే మన పావు కిలో వస్తుందండి. పావు కిలో డబ్బాతో కారం అయినా ఉప్పు అయినా పావు కిలో డబ్బాతో 3 డబ్బాలు ఆ చింతపండులోనే వేసేసుకున్నాము. ఇప్పుడు మనం గ్రైండర్కి వేయించుకుంటే ఇలాగే ఇందులోనే ముక్కలన్నీ కలిపేసి పంపించవచ్చు. మేము మిక్సీకి వేసుకుంటున్నాం కాబట్టి మీకు దేనికి అది విడివిడిగా చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, 150 గ్రాములు అల్లము, 150 గ్రాములు వెల్లుల్లిపాయలు కూడా మిక్సీ పట్టుకొని ఈ చింతపండు కారము ఇందులో మనం ఉప్పు ముందే వేసాం కదా, సరిపోయిద్ది అది. ఇంకా మనం ముందుగా సిద్ధం చేసుకున్న అల్లం వెల్లుల్లి కూడా మేము పట్టుకొని అందులో అయితే వేసేసాను. ఇందులోనే చింతపండులోనే వేసేసిందమ్మ. తర్వాత మనకి మెంతులు ఆవాలు కలిపి వేపుకున్నాం కదా, ఆ పొడి కూడా మిక్సీ పట్టేసుకొని ఇందులో కలిపేస్తుంది అనమాట. ఇవన్నీ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అడుగు నుంచి కారము, చింతపండు, ఈ అల్లము, చిన్నుల్లిపాయలన్నీ. ఇప్పుడు మనం ఎండబెట్టుకున్న ముక్కలు కూడా డైరెక్ట్గా వేస్తే ఏమైందంటే మనకి మిక్సీలో జారిపోయిద్ది, చింతపండుతో పాటు పడదు. అందుకని ఇవి కొంచెం ముందు కచ్చే పచ్చిగా పట్టి ఇందులో కలుపుతుంది. ఎందుకంటే గ్రైండర్కి పంపించారనుకోండి వేసేసుకోండి దాంట్లో. మీరు గ్రైండర్కి పంపించకుండా ఇంట్లో మిక్సీకి వేసుకొని పట్టుకోవాలంటే ఇట్లా అన్నీ మిక్సీలో అన్నీ పట్టి ఇట్లా కలుపుకుంటే బెటర్. ఈ చాలా టేస్ట్గా ఉందండి. మీరు కూడా ఒకసారి ఇలా మిక్సీలో పట్టుకొని ట్రై చేయండి. మాకైతే చాలా బాగా వచ్చింది. ఇదిగోండి అన్ని ముక్కలు 3 కేజీల ముక్కలు ఇలాగే మిక్సీకి వేసేసి ఆ కారం మిశ్రమంలోనే మొత్తం కలిపేసింది. ఇలా కలిపేశాక ఇంకా ఇప్పుడు ఉప్పు కూడా మళ్ళీ వేయక్కర్లా, మనం స్టార్టింగ్ 3 డబ్బాలు కొలత కదండి 3 కేజీలకి, అదే సరిపోయిద్ది. ఇంకా ఇదంతా మొత్తం మిక్స్ చేసుకొని పచ్చడి కొంచెం కొంచెం మిక్సీ జార్లో వేసుకొని మళ్ళీ మెత్తగా పట్టుకో. అంటే మీకు కొంచెం టమాటా ముక్కలు తగలాలి అనుకుంటే మాత్రం కొంచెం ముందే టమాటా ముక్కలు పట్టేటప్పుడు కచ్చే పచ్చికి పట్టుకోండి. నాకు అవసరం లేదనుకున్నాను కాబట్టి నేను మెత్తగా పట్టేసుకున్నాము. ఇదిగోండి ఇలా కొంచెం కొంచెం తీసుకొని మనం మళ్ళీ మిక్సీలో వేసుకొని ఇలా ఒక బౌల్లో అయితే వేసుకున్నాము. వేసుకొని ఇదిగోండి ఇంక మొత్తం ఇలా అయితే పట్టుకున్నాను నేను టమాటా పచ్చడి మొత్తం. ఇదంతా పట్టాక మళ్ళీ చేత్తో కానీ గెంటెతో కానీ మొత్తం కలపాలి పచ్చడి అంతా కూడా. ఇంకా ఉప్పు కానీ కారం కానీ ఏం పట్టదండి, సరిపోతాయి. 3 కేజీలకి కొలత సరిపోయిద్ది. ఇంకా మొత్తం అయితే అమ్మ తిప్పేశాక కొంచెం తాలింపు అయితే వేసుకుంటున్నాము. కొంచెం పచ్చడికి పోపు వేసేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకున్నాక కొంచెం ఎల్లుల్లిపాయలు దంచేసుకున్నాను, ఎండుమిరపకాయ, ఇంగువ, కరివేపాకు వేసుకొని ఇంకా దీంట్లో మీకు నచ్చిందనుకోండి కొంచెం పచ్చడిలో పసుపు వేసుకోండి. ఇంకా లేదంటే కొంతమంది తాలింపులో వేసుకుంటారు. ఇంకా పసుపు అయితే నేను వేసుకోలేదన్నమాట తాలింపులో. ఇంక ఇదిగోండి ఈ పచ్చడి మొత్తం కొంచెం ఆ తాలింపుకి సరిపడా కొంచెం పచ్చడి వేసుకొని అదే రోజు తాలింపు అయితే వేసుకున్నాము. ఈ తాలింపులో ఒక్కరోజు మగ్గగానే ఎంత టేస్ట్గా ఉందంటే పచ్చడి చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you.